V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. నేను ఉదయశ్రీ. సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో ఆహారానికి సంబంధించి ఎవరికి తెలిసిన సలహాలు సూచనలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందులో ఏవి ఎంతవరకు తీసుకోవాలి, లైక్ ఇప్పుడు ఆయిలే అనుకోండి, నెయ్యే అనుకోండి, ఇవి రెండింట్లలో ఆయిల్ కన్నా ఘీ బెటర్ అని కొన్ని మెసేజెస్ కూడా మనం చూసామన్నమాట. సో మరి ఆ, నిజంగా ఇది ఎంతవరకు కరెక్ట్ తెలుసుకుందాము. మనతో పాటు ఉన్నారు ఆ, డాక్టర్ రాజేష్ గారు, physician at T X hospital, Banjara Hills. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hello. Thank you.
Yeah, so social media అనేది ఇప్పుడు ఒక మంచి ప్లాట్ఫామ్. దానివల్ల చాలా యూజెస్ ఉన్నప్పటికీ కూడా ఆ, అంటే కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎవరికి తెలిసిన సలహాలు సూచనలు వాళ్ళు చేసేస్తూ ఉన్నారు. ఏది కరెక్టో ఏది ఆ, కాదో తెలియట్లేదు. రీసెంట్గా ఒక మెసేజ్ చూశాను నేను, కొన్ని మె- చాలా మెసేజెస్ అనమాట. లైక్ ఆయిల్ కంటే కూడా ఘీ వాడడమే బెటర్, ఆయిల్ తగ్గించి అని. ఘీ అంటే ఫ్యాట్ అని ఇప్పటివరకు కూడా చాలా మనం తగ్గించేసాం. కానీ ఈ మధ్య కాలంలో మళ్ళీ ఆయిల్ కన్నా ఘీ బెటర్ అని అంటున్నారు. సో అది కరెక్టేనా?
సో బేసిక్లీ ఇక్కడ పాయింట్ ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్ వర్సెస్ న్యాచురల్లీ వచ్చే ఆయిల్.
ఉమ్,
సో ఇక్కడ ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్ హానికరం. అది నేను ఒక ఎపిసోడ్లో కూడా మాట్లాడాను.
ఉమ్,
సో ఆ రిఫైనింగ్ ప్రాసెస్లో చాలా కెమికల్స్ యాడ్ అవుతున్నాయి, దాని కారణంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఉమ్,
అంటే అనర్థాలకు దారితీయడం అంటే inflammation, heart attacks, brain attacks, cancers, చాలా రకాలుగా ఇది కారణం అవుతుంది. కాబట్టి గీ బెటర్, ఎందుకంటే it's a natural source, milk ద్వారా వచ్చే ప్రోడక్ట్ కాబట్టి అది దాంట్లో రిఫైనేషన్ ఉండదు, కెమికల్ అడిటివ్స్ ఉండవు.
ఉమ్, ఉమ్,
ఆ ఉద్దేశంతో ghee is better as compared to refined oil ఇలా చెప్పాం.
ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఊబకాయం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఉమ్,
సో గీ మంచిది కదా అని చెప్పి తినేయమని చెప్పట్లేదు.
ఉమ్,
Ghee is a better option than refined oil అని చెప్తున్నామే కానీ అది ఎక్కువగా తినమని అయితే we are not advising.
oil. ఉమ్, Okay.
పర్టికులర్గా కూడా ఊబకాయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఊబకాయం ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్లో మేజర్గా వచ్చేటి high cholesterol, blood pressure, diabetes.
ఉమ్, ఉమ్,
So ఇవన్నీ కూడా ఊబకాయానికి రిలేటెడ్.
ఉమ్,
సో గీ ఎక్కువగా తింటే కూడా ఊబకాయం వస్తుంది, కొలెస్ట్రాల్ పెరుగుద్ది, బ్లడ్ ప్రెషర్ పెరుగుద్ది, diabetes వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
సో ఇలా మనం కొద్దిగా కేర్ఫుల్గా, క్యాలిక్యులేటెడ్గా, అడ్వైజెస్తో, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకొని అండ్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని మీ కొలెస్ట్రాల్స్ ఇవన్నీ నార్మల్గా ఉన్నాయా లేవా, ఇలాంటివి కన్జ్యూమ్ చేస్తే అనర్థాలు కాకుండా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా క్లారిఫై చేసుకొని అప్పుడు కొంత మాత కొంత మోతాదుల్లో తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఉమ్, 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 ఉమ్.
సో, ఆహ్, ఆహ్, అలా చేస్తే then ghee is a better option as compared to refined oil.
ఓకే. okay.
బ్లైండ్‌గా కన్జ్యూమ్ చేయడం అనేది అడ్వైస్ చేయను.
ఓకే. ఓకే. ఇప్పుడు రిఫైన్డ్ ఆయిల్ అనేది మనం కుక్ చేసుకుంటాం. ఎవ్రీ డే ప్రతి ఒక్కరు కూడా వంట చేసుకోవాలి అనంటే, కూర వండుకోవాలి అనంటే ఆయిల్ వాడతారు. ఇప్పుడు ఆహ్, ghee is better than oil అంటున్నారు కదా! సో, ఆయిల్ ప్లేస్‌లో మనము ఘీ వాడొచ్చా? ఆయిల్ ఏ ఏ మోతాదులో వాడతామో ఘీ ఆ మోతాదులో వాడొచ్చా?
సో, రిఫైన్డ్ ఆయిల్‌కి ఆల్టర్‌నేటివ్ ఘీ అని చెప్పట్లేదు.
హ్మ్.
రిఫైన్డ్ ఆయిల్‌కి న్యాచురల్‌గా వచ్చే ఆయిల్స్ బెటర్. వెజిటబుల్ సోర్సెస్ ఉన్న ఆయిల్స్ బెటర్. ఇప్పుడు గానుగ నూనె అంటారు.
హ్మ్.
గానుగ నూనెలో there is no chemical additive processes.
హ్మ్.
ఈ హెగ్జేన్ అని, some stabilization agents, decolorization agents ఇవన్నీ రిఫైనింగ్‌లో యూజ్ చేస్తారు.
హ్మ్.
అలాంటివి లేకుండా తయారయ్యేదే ఈ గానుగ నూనె.
హ్మ్.
మేబీ కాస్త ఘాటుగా ఉంటది. మేబీ అందరికీ పాలటబుల్‌గా ఉండదు.
హ్మ్.
వాసన ఉంటది. ఇవన్నీ ఉంటాయి. బట్ అది better in comparison to refined oil.
హ్మ్.
So, ghee అనేది ఆప్షన్ ఎక్కడొస్తుందంటే ఘీ యాక్చువల్లీ చెప్పాలంటే రుచి గురించి ఎక్కువగా తింటారని నా అభిప్రాయం.
అవును.
సో, మీరు వంటల్లో వాడడం కన్నా కాస్త వేసుకొని తినడం బెటర్.
అవును.
అది కూడా after an advice, after a check, after an expert opinion.
హ్మ్.
ఇలాంటివి చేసిన తర్వాతే అది తినడం అనేది, ఎంత మోతాదులో తినడం అనేది కూడా ఒక డైటీషియనో, న్యూట్రిషనో అడ్వైస్ చేసుకొని తీసుకుంటే అది బెటర్.
హ్మ్. ఓకే. అంటే ఇప్పటి వరకు ఇంకా ఫ్యాట్‌కి సంబంధించి చాలా కేర్ తీసుకునే వాళ్ళు ఆహ్, మొత్తం ఇంకా ఘీ అవాయిడ్ చేస్ చేయడమే చూసామనమాట. అంటే కనీసం ఫుడ్‌లో అప్పుడప్పుడు వేసుకుంటే అమ్మో! ఘీయా ఫ్యాట్ అని అని అంటారు. సో, అలాంటి వాళ్ళకు మీరిచ్చే సజెషన్?
సో, మీరు చెప్తున్న క్లాజ్ చాలా క్లియర్‌గా మీరు చెప్తున్నది ఏంటంటే అతనికి హై కొలెస్ట్రాల్, ఆ పర్సన్‌కి హై కొలెస్ట్రాల్ ఉంది కాబట్టి అమ్మో ఘీయా అంటున్నారు.
హ్మ్.
సో, వాస్తవానికి ఒక హెల్తీ పర్సన్ నార్మల్ కొ ఇప్పుడు కొలెస్ట్రాల్ అనేది మనకి ఎసెన్షియల్ సబ్స్టెన్స్ బాడీలో.
హ్మ్.
చాలా ఉపయోగాలు ఉన్న సబ్స్టెన్స్ అది. అది అన్నిటికీ అనర్థాలే కాదు, దానికి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
సో, హార్మోన్స్, స్టెరాయిడ్స్ అన్నీ తయారవుతాయి బాడీలో.
హ్మ్.
వీటిలన్నిటి ద్వారా వచ్చేది కొలెస్ట్రాల్ ద్వారా.
ఘీ వల్ల. హ్మ్.
సో, కొలెస్ట్రాల్ ఫార్మేషన్‌కి కొంత fatty acids are very important.
హ్మ్.
హ్మ్. సో, ఎవరికైతే అమ్మో! ఘీయా నాకు ఎక్కువ వద్దంటే ప- ఆ పర్సన్‌కి ఈదర్ ఊబకాయమైనా ఉండాలి, diabetes అన్నా ఉండాలి, బ్లడ్ ప్రెషర్ అన్నా ఉండాలి, ఆర్ హై కొలెస్ట్రాల్ అన్నా ఉండాలి.
హ్మ్.
మరి ఇలా ఉన్నప్పుడు అవి కన్జ్యూమ్ చేయడం రాంగే కదా!
హ్మ్.
సో, అందుకోసం అంటున్నాను, మీరు అనలైజ్ చేసుకోండి.
హ్మ్.
మీ బ్లడ్ శాంపిల్స్‌లో ఎలా ఉంది?
హ్మ్.
మీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి?
హ్మ్.
మీ డాక్టర్ గారు ఏం చెప్తున్నారు? మీ డైటీషియన్ ఏం చెప్తున్నారు?
హ్మ్.
ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాతే తినండి.
హ్మ్.
అప్పుడు తింటే అది కరెక్ట్.
హ్మ్.
ఈ కాలంలో ఎవరికండి normal cholesterol after the age of fifty?
హ్మ్.
చాలా మందికి అబ్నార్మలే ఉంటుంది.
అవును.
ఎవరికి after the age of fifty ఏదో ఒక diabetes కానీ, హైపర్ టెన్షన్ కానీ, హై కొలెస్ట్రాల్ కానీ లేకుండా ఎవరికి ఉంది?
హ్మ్.
సో, ఇదంతా మనం మనసులో ఉంచుకొని ఆ విధంగా ప్రికాషనరీగా తీసుకుంటే ఇన్స్టెడ్ ఆఫ్ రిఫైన్డ్ ఆయిల్ ఈ ఆయిల్ బెటర్.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇదొకటే కాదు, ఇంకా మనకి సబ్స్టిట్యూట్స్ కూడా చెప్తూ ఉంటారు. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు ఈ వెజిటబుల్స్ తినండి, ఇవి తినకూడదు, ఇది ఇంత మోతాదులో తీసుకోండి అని. అసలు ఐరన్ డెఫిషియన్సీ అనేది ఎందుకు వస్తుంది? ఐరన్ డెఫిషియన్సీకి మనకి వెజిటబుల్స్లో సబ్స్టిట్యూట్స్ ఏంటి?
సో ఐరన్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది అని చూస్తే, వాస్తవానికి iron deficiency very prevalent in women, చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
హ్మ్.
పర్టికులర్గా రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఐరన్ are రక్తహీనత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళల్లో మంత్లీ లాస్ ఉంటుంది కాబట్టి దానికి కాంపెన్సేషన్ లేదు కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది.
హ్మ్.
వాస్తవానికి మనం తినే న్యూట్రిటివ్ ఎలిమెంట్స్ అన్నీ కూడా లోపించే ఉన్నాయి. ఎనీ న్యూట్రిషనల్ కాంపనెంట్స్ ఫుడ్లో సరిగ్గా లేవు.
హ్మ్.
సో అందుకోసం ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా కనిపిస్తుంది.
హ్మ్.
అలాగే మెన్లో కూడా if there is a blood loss, for example అర్షమలలో నుండి చాలామందికి బ్లడ్ లాస్ ఉంటుంది, ఆర్ సమ్ జీర్ణాశయానికి సంబంధించిన డిజీజ్ ఉండి కూడా అబ్జార్ప్షన్ లేకుండా ఐరన్ డెఫిషియన్సీ వచ్చేదానికి ఛాన్స్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆర్ పర్టికులర్గా ఓవర్ the counter medicines, పర్టికులర్గా యాంటాసిడ్స్ చాలా ఎక్కువగా వాడుతుంటారు, చాలా ఫ్రీగా వాడేసి పిప్పర్మెంట్ లాగా తినేస్తుంటారు, వాళ్ళకు కూడా ఐరన్ డెఫిషియన్సీ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
సో ఇలా కారణాలు చాలా రకాలుగా ఐరన్ డెఫిషియన్సీ ప్రజెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ కారణంగా ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా ప్రెవలెంట్గా మనకి కనిపిస్తూనే ఉంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మనం ఇంట్లో ఏమన్నా మనం తినే ఆహారంలోనే ఐరన్ డెఫిషియన్సీని మనము ఇది చేసుకోవచ్చు అంటే ఎట్లా? ఏం తీసుకోవచ్చు?
సో దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్గా నేను నా క్లినికల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను.
హ్మ్.
ఒక డయాబెటిక్ పేషెంట్ నా దగ్గరకు వచ్చి నాకు ఐరన్ పెరగాలని చెప్పి రోజు పొమోగ్రనేట్ తింటున్నాను అన్నారు.
హ్మ్. హ్మ్.
మరి అలాగే షుగర్ కూడా పెరుగుతుంది కదా. సో అలా న్యాచురల్ పద్ధతుల్లో ఐరన్ తెచ్చుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అండర్లయింగ్ కండిషన్స్ ఏమున్నాయో కూడా మీరు చూసుకున్న తర్వాతే అలాంటి సబ్స్టిట్యూట్స్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అదే పర్సన్ పాలకూర అలాంటి ఆకుకూరలు తిన్నప్పుడు diabetes ఎఫెక్ట్ కాదు, దానిమ్మకాయ ఎందుకు తినాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పర్సన్ కూడా ఏముంది నాకు, దీనికి ఎట్లా నేను కరెక్ట్ చేసుకోవాలి, అందుకోసం అంటాను అడ్వైజెస్, ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ ఇంపార్టెంట్ అని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు స్వతహాగా తెలుసుకునే దానికన్నా ఎవరన్నా ఎక్స్పర్ట్ని అడిగి తెలుసుకుంటే అది బెటర్ కదా, ఈజీగా కరెక్షన్ ఉంటుంది, దానివల్ల అనర్థాలు కూడా జరగవు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. రైట్. ఇప్పుడు బి ట్వెల్వ్ గురించి కూడా ఆహ్, అదే లైక్ సోషల్ మీడియాలో చెప్పినట్టే బి ట్వెల్వ్ వీటిలలో వస్తుంది, ఎగ్ తినొచ్చు, ఇంకా వేరే దాంట్లలో కూడా మనకు బి ట్వెల్వ్ అందుతుంది అని అంటారు కదా! సో బి ట్వెల్వ్ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది? బి ట్వెల్వ్ కూడా చాలా మందికి ఉంటుంది, బి ట్వెల్వ్ తగ్గిపోవడం అనేది.
సో ఇక్కడ నేను హైలైట్ చేయదలుచుకుంది, ఎప్పుడు చాలాసార్లు చెప్పాను ఇది, మనము వరల్డ్ క్యాపిటల్ ఫర్ diabetes.
హ్మ్.
సో డయాబెటిక్స్లో కామన్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అసోసియేషన్ ఉంటుంది.
హ్మ్.
Because metformin is the first drug డయాబెటిక్స్లో వాడేది. మెట్ఫార్మిన్ ద్వారా కూడా ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది.
హ్మ్.
అలాగే diabetes కి థైరాయిడ్కి కనెక్షన్ ఉంది.
హుహుహు.
ఎవరైతే diabetes తో సఫర్ అవుతుంటారో రిస్క్ ఆఫ్ డెవలపింగ్ థైరాయిడ్ కాస్త ఎక్కువగా ఉంటుంది.
హుహుహు.
వాళ్ళకు కూడా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎక్కువగా కనిపిస్తుంది.
హ్మ్.
వాస్తవానికి ఇవన్నీ పక్కన పెడితే నేను ఇందాక చెప్పినట్టు న్యూట్రిటివ్ ఎలిమెంట్స్ చాలా తక్కువగా మనకి అవైలబుల్ ఫుడ్స్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకోసమే సప్లిమెంట్స్ అనేది కావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ రావడానికి కారణాలు వాస్తవానికి చూస్తే మన చుట్టే ఉన్నాయి ఇవన్నీ.
హ్మ్.
అండ్ ఇప్పుడు బీ ట్వెల్వ్ని కరెక్టివ్ మెజర్స్ చేసుకోవాలి అంటే యానిమల్ ప్రోటీన్ తీసుకుంటే ఆర్ యానిమల్ ఫుడ్స్ తీసుకుంటే బీ ట్వెల్వ్ కరెక్ట్ అవుద్ది అంటారు.
హ్మ్. హ్మ్.
బట్ then animal foods తీసుకున్నప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ నా ప్రాక్టీస్లో నేను చూసేది కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, diabetes ఎక్కువగా ఉంది, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా కాంట్రడిక్టరీ. అంటే ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఇలాంటివి తినొద్దు అని మేమే చెప్తాం కాబట్టి వాటిని ఎంకరేజ్ చేయడం అనేది జరగదు.
హ్మ్. హ్మ్.
సో దీనికి సింపుల్ ఫార్మేషన్ ఆఫ్ కరెక్షన్ ఎలా ఉంటుందంటే బ్లడ్ టెస్టులు చేసుకొని substitution in the form of medicines తీసుకుంటేనే బెటరు, దానివల్ల అనర్థాలు జరగవు.
హ్మ్. హ్మ్.
That is the way we should look at it.
okay. Okay. ఇప్పుడు వైటమిన్స్ అన్నీ తగ్గిపోతూ ఉంట్- ఉంటాయి కదా! ఒక ఏజ్ వచ్చాక వైటమిన్ డెఫిషియన్సీ ఉంటది. కానీ ఇప్పుడు అట్లా కాకుండా అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళలో వైటమిన్ డెఫిషియన్సీస్ చూస్తూ ఉన్నాం. సో ఈ వైటమిన్ డెఫిషియన్సీ అనేవి ఎందుకు వస్తుంది? ఏజ్తో వైటమిన్ డెఫిషియన్సీ వస్తుంది కదా! ఏ ఏజ్ నుంచి అసలు ఈ వైటమిన్స్ డెఫిషియన్సీకి సంబంధించి టెస్టులు చేయించుకోవాలి?
సో మీరు చెప్పినట్టు వైటమిన్ డెఫిషియన్సీ ఏజ్తో వస్తున్నది పాలకా పాతకాలం మాట, ఇప్పుడు కాదు అది.
హ్మ్.
ఇప్పుడు వాస్తవానికి ప్రతి ఒక్క ఒక్కరికి ఏదో ఒక న్యూట్రిటివ్ ఎలిమెంట్, పోషకాహారాల విలువల లోపాలు ఉన్నట్టే కనిపిస్తుంది.
హ్మ్.
మేము బ్లడ్ టెస్ట్ చేస్తే డెఫినెట్గా లోపాలు ఉన్నట్టే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ మా క్లినికల్ అటెండెన్స్లో ఇలాంటివే ఎక్కువగా చూస్తున్నాం. సో ఎవరికి కూడా కరెక్ట్ ఉన్న nutritional or vitamins or elements ఇవన్నీ కూడా కరెక్ట్గా లేవు.
హ్మ్. హ్మ్.
సో అందుకోసం ఏజ్ పరంగా తీసుకోవడం అనేది క్రైటీరియా కాదు.
హ్మ్.
మనం ఎట్లాంటి ఆహారం తీసుకుంటున్నాం, ఎక్కువ శాతం అందరం కూడా ప్రాసెస్డ్ ఫుడ్, ప్యాక్డ్ ఫుడ్ ఎక్కువ తింటున్నాం.
హ్మ్.
సో ఈ కారణంగా ఏమవుతుంది, అన్లెస్ ఆ ఫుడ్ ఫోర్టిఫికేషన్ లేకపోతే దాంట్లో న్యూట్రిటివ్ లోపాలే ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకోసం ఎక్కువ శాతంలో విటమిన్ డెఫిషియన్సీ, మినరల్ డెఫిషియన్సీ ఎక్కువగా కనిపిస్తుంది. ఆ కారణంగా ఈ డిజీజెస్ కూడా ఎక్కువగా వస్తున్నాయి.
హ్మ్. హుహు. ఓకే. సో ఆహ్, మనకు ఫార్టీ ఇయర్స్ వచ్చాక కూడా చాలా మందికి iron deficiency, B twelve, vitamin D అంటే అఫ్‌కోర్స్ మీరు అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళలో చూస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎలాంటి ఆహ్, సబ్ సబ్స్టిట్యూట్స్ తీసుకుంటూ ఉంటారు కదా! మెడిసిన్స్ వైటమిన్ ఆహ్, మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు. అట్లా తీసుకోవచ్చా?
అంటే అనలైజ్ చేసి ఏ లెవెల్‌కి ఏ లెవెల్‌కి ఉందది.
ప్రతి ఒక్కటి కూడా ఏదైనా అనలైజ్ చేసి. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అధికంగా తీసుకున్నా కానీ అనర్థాలకు గురి చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, టాక్సిటీ ఆఫ్ విటమిన్స్ కూడా ఉంది. సో, దాన్ని మర్చిపోవద్దు.
హ్మ్. హ్మ్.
విటమిన్స్ ఒక లెవెల్‌కే తీసుకోవాలి.
హ్మ్.
అందుకోసమే ఆల్వేస్ చెక్ అండ్ కరెక్ట్.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్.
మనకి మార్కెట్‌లో ఆహ్, వైటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి. థర్టీ ఫైవ్ దాటినాక మస్ట్‌గా టాబ్లెట్ సబ్‌స్టిట్యూట్స్ తీసుకోవాలి. బాడీకి అందవు అని అంటారు గదా! సో, దీనిపైన మీరేమంటారు?
అది ఒక మార్కెటింగ్ జిమిక్.
హ్మ్.
సో, నేను చెప్తాను, ఫస్టు ఎవాల్యుయేషన్ చేసుకోండి. మీకు ఉందా? లేదా? ఉన్నప్పుడు ఆ టార్గెటెడ్ విటమిన్ కరెక్ట్ చేసుకోండి. కానీ ఒక ఎన్ మాస్ ఒక పది రకాల విటమిన్లు వేసుకోమని నేను చెప్పను.
హ్మ్.
సో, ఏదైతే మీకు అవసరమో అది తీసుకోండి. ఏదైతే అవసరం లేదో don't use. మీరు తినే ఆహార పదార్థాలు బట్టి కూడా అది డిసైడ్ అవుతది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మనకు ఐరన్ డెఫిషియన్సీ వచ్చిందనుకోండి, ఎట్లా తెలుస్తదంటే ఆహ్, డైరెక్ట్ ఏమైనా కాగానే వెంటనే హాస్పిటల్‌కెళ్ళం గదా! సో, దాని సింప్టమ్స్ అనేవి ఉంటాయి కదా! ఎట్లా ఐడెంటిఫై చేసుకునేది?
సో, ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ అనేది ఫస్ట్ ఉండాలి. సో, ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది అంటే అసలు మనకి ఎక్కడి నుంచన్నా బ్లడ్ లాస్ అవుతుందా?
హ్మ్.
నేను ఇందాక చెప్పిన విధంగా ఐరన్ డెఫిషియన్సీ అనేది ఎలా వస్తదంటే ఒకటి అబ్జార్ప్షన్.
హ్మ్. హ్మ్.
రెండోది ఎలిమినేషన్.
హ్మ్.
మూడోది అసిమిలేషన్. అసిమిలేషన్ అంటే లోపలికి ఎక్కడెక్కడ అవసరమో అక్కడికి వెళ్ళడం.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సో, ఈ ఈ మూడు ఏరియాస్‌లో ఎక్కడ ప్రాబ్లమ్ ఉన్నా గానీ ఐరన్ డెఫిషియన్సీ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
సో, దీన్ని కాస్త వివరించి చెప్పాలి అంటే నేను ఇందాక చెప్పాను విమెన్ ఆఫ్ రీప్రొడక్టివ్ ఏజ్.
హ్మ్.
చాలామందికి బ్లడ్ లాస్ ఎక్కువగా ఉంటది. దానివల్ల ఐరన్ అనేది వెళ్ళిపోతుంది. అలాగే అర్షములలు.
హ్మ్. హ్మ్.
అలాగే జీర్ణాశయంలో వచ్చే ప్రాబ్లమ్స్ అంటే అబ్జార్ప్షన్ సరిగ్గా లేని వాళ్ళు. సో, ఇలా రకరకాలుగా ఐరన్ డెఫిషియన్సీ అనేది వచ్చేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
సో, ఇలాంటివి ఉన్నప్పుడు మనకి ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ అనేది ఉండాలి.
హ్మ్.
సో, దాన్ని ఎలా మనం బిఫోర్ సింప్టమ్స్ రాకముందే మనం దాన్ని అనలైజ్ చేయాలంటే బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఆర్ ఒక ఎక్స్‌పర్ట్‌ని కలవాలి. వాళ్ళని కలిస్తే వాళ్ళే అడ్వైస్ చేస్తారు.
హ్మ్.
ఇదిగోండి ఇది పాసిబిలిటీ ఉంది అని.
హ్మ్.
సో, దాని ప్రకారం దానికి సంబంధించిన ఇన్ డీటెయిల్ టెస్ట్‌లు ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది?
హ్మ్.
ఎందుకు వెళ్ళిపోతుంది? ఏ కారణంగా అబ్జార్ప్షన్ కావట్లేదనేది అనలైజ్ చేసి ఆ కరెక్టివ్ మెజర్స్ ఇచ్చినప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను. ఆహ్, యాసిడ్ యాంటాసిడ్స్ వాడితే ఐరన్ అబ్జార్బ్ కాదని. మరి అలాంటివి వాడుతున్నారా వీళ్ళు?
హ్మ్. హ్మ్.
సో, అలా అనలైజ్ చేసుకుంటే then మీరు దాన్ని కరెక్షన్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది కరెక్ట్ చేయకుండా మీరు జస్ట్ ఐరన్ యాడ్ చేసుకుంటూ పోతే బాడీలోకి ఎక్కడికి అబ్జార్బ్ కాదు.
అబ్జర్వ్ కాదు. హ్మ్. ఓకే. సార్ ఆహ్, లైక్ మీరు చూసే ఉంటారు. ఇన్‌స్టాలో మనకు ఎవ్రీడే ఫేస్‌బుక్‌లో కావచ్చు, దేంట్లోనైనా పోస్ట్ వస్తూనే ఉంటాయి మనకి. ఆహ్, దాంట్లో ఏంటంటే స్పైసెస్‌కి సంబంధించి, వెజిటబుల్స్‌కి సంబంధించి, షుగర్‌కి సంబంధించి, సాల్ట్ ఆహ్, ఇలా చేంజెస్ చేసుకుంటే బావుంటుంది. లైక్ ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, వైట్ షుగర్ వాడొద్దు. వైట్‌వేవి మంచిది కాదు హెల్త్‌కి. దాని బదులు జాగరీ, బెల్లం తీసుకోండి, బెల్లం వాడండి అని ఆహ్, ఎక్కువగా వింటూ ఉన్నాం. చాలామంది అది ఫాలో కూడా అవుతూ ఉన్నారు. సో, ఏమంటారు దీనిపైన మీరు?
సో బేసిక్లీ ఇది ఒక అపోహ. సో జాగరీ అనేది న్యూట్రిషన్ పరంగా చూసుకుంటే బాడీకి హెల్త్.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో ఐరన్ ఉంటుంది, పసుపు ఉంటుంది, టర్మరిక్ ఉంటుంది, అండ్ న్యూట్రిటివ్ వాల్యూస్ ఉంటాయి. న్యాచురల్ రిసోర్స్ కింద కన్సిడర్ చేయాలి. బట్ ఎవరు తీసుకోవాలి ఇది? Not a diabetic person.
హ్మ్. హ్మ్.
ఒక నార్మల్ హెల్తీ ఇండివిజువల్ తీసుకుంటే అది అడ్వాంటేజ్ ఉంటుంది. డయాబెటిక్ పర్సన్కి ఎట్లా జాగరీ సూట్ అవుతుంది?
హ్మ్.
Jaggery is one step before sugar formation.
హ్మ్.
దాన్ని రిఫైన్ చేస్తే వచ్చేదే షుగర్.
హ్మ్.
సో ఎట్లా అది డయాబెటిక్ ఫ్రెండ్లీ అవుతుంది? అవ్వదు. సో అది మాత్రం డెఫినెట్గా ఒక అపోహ. జాగరీ మంచిది, అందుకోసం డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చు అంటే not acceptable.
హ్మ్.
సో పర్టికులర్గా ఎవరికైతే షుగర్ కంట్రోల్ ఉండదో, మందులు పెంచుకుంటూ వెళ్తున్నారో వాళ్ళు ఇట్లాంటివి అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అదర్వైజ్ ఒక హెల్తీ సబ్స్టిట్యూట్గా జాగరీ అనేది it's very good in terms of health.
హ్మ్. హ్మ్.
కానీ డయాబెటిక్ పర్సన్కి మాత్రం కాదు.
కాదు. ఓకే. సో వైట్‌వేవి వాడొద్దు. వైట్‌వేవి కూడా normal person, not only diabetic patients, ప్రతి ఒక్కరు కూడా వైట్‌వి అవాయిడ్ చేయడం మంచిది. లైక్ వైట్ అంటే షుగర్ వస్తుంది మనకి, వైట్ మిల్క్ వస్తుంది, కర్డ్ వస్తుంది వైట్, సాల్ట్ వస్తుంది వైట్‌వి. ఇవన్నీ కూడా హెల్త్‌కి మంచిది కాదు అని అని అంటారు కదా! సో మీరేమంటారు?
సో బేసిక్లీ ఆ కాన్సెప్ట్ ఆఫ్ అవాయిడింగ్ వైట్స్ అనేది ఎక్కువ శాతంలో డయాబెటిక్ పాపులేషన్లోనే గమనిస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఆ అడ్వైజ్ వాళ్ళకే వెళ్తుంది.
హ్మ్.
రైస్, షుగరు, సాల్ట్ ఈ మూడు.
హ్మ్. హ్మ్.
మ్మ్. అయితే ఇప్పుడు మన దేశంలో highest incidence of diabetic, new onset diabetes ఎక్కువగా ఉంది, విపరీతంగా ఉంది diabetes.
హ్మ్.
మరి ఎవరికైతే రిస్క్ ఉందో వాళ్ళు ప్రికాషనరీగా ముందు నుంచి అవాయిడ్ చేయడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
వాళ్ళల్లో ఫ్యామిలీ పరంగా రిస్క్ ఉండొచ్చు, యాక్టివిటీ పరంగా రిస్క్ ఉండొచ్చు, స్ట్రెస్ పరంగా రిస్క్ ఉండొచ్చు. సో ఎన్నో విధాలుగా రిస్క్ అనేది మనకి diabetes కి దారితీస్తుంది. కాబట్టి ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా అవాయిడ్ చేయడం ముఖ్యం. కాబట్టి ఒక జనరల్ టర్మినాలజీ కింద అవాయిడ్ the whites అని వాడుతున్నారు, ఒక ఊతు పదం కింద వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే హెల్తీగా ఉంటారో వాళ్ళకే రిస్ట్రిక్షన్స్ ఉండవండి.
ఏం లేవు.
బట్ అట్ రిస్క్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇలాంటివి అవాయిడ్ చేసిన దానివల్ల బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉన్నాయని కూడా గమనించారు. ఎందుకు అంటే ఎప్పుడు కూడా incidence of diabetes, blood pressure, high cholesterol ఇది ఒక త్రికోణంలాగా తిరుగుతూ ఉంటుంది. ఒకటి వస్తే ఇంకోటి వస్తుంది.
హ్మ్.
సో అలా వస్తున్నప్పుడు సాల్ట్ అనేది బ్లడ్ ప్రెషర్కి దారితీస్తుంది, షుగర్ అనేది diabetes కి దారితీస్తుంది,
హ్మ్.
అండ్ రైస్ అనేది ఊబకాయానికి దారితీస్తుంది. సో ఇలా చూసుకుంటూ పోతే ఇలాంటివి నివారించాలి అంటే ఇలాంటివి తక్కువ మోతాదుల్లో కన్జ్యూమ్ చేస్తే బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా అది ఫ్రేజ్ వచ్చింది.
ఓకే. వాటిని తక్కువ మోతాదులో కన్జ్యూమ్ చేయాలి కానీ వాటికి సబ్స్టిట్యూట్స్ వాడొద్దు.
హ్మ్. అది నార్మల్ పర్సన్ గురించి చెప్తున్నా.
ఓకే.
డయాబెటిక్ పాపులేషన్లో definitely you should avoid this.
హ్మ్. ఓకే. సో నార్మల్ పర్సన్లో అనుకోండి, ఇప్పుడు వైట్ షుగర్ కన్నా జాగరీ వాడడం బెటర్ కదా మరి అట్లా అనుకుంటే?
Yeah!
హ్మ్.
Definitely better.
హ్మ్.
న్యాచురల్‌గా వచ్చిన జాగిరి, ఇక్కడ న్యాచురల్‌గా వచ్చిన జాగిరి అని చాలా క్లియర్‌గా చెప్తున్నాను. ఎందుకంటే ఆర్టిఫిషియల్లీ ప్రాసెస్డ్ జాగరీస్ ఎక్కువగా దొరుకుతున్నాయి మార్కెట్‌లో.
నేచురల్. హ్మ్.
న్యాచురల్‌గా వచ్చిన jaggery is beneficial for a healthy person, particularly women.
హ్మ్.
ఎందుకంటే ఐరన్ డెఫిషియన్సీకి కూడా జాగరీ హెల్ప్ చేస్తది.
హ్మ్. హ్మ్.
కానీ రిస్క్ ఉన్న వాళ్ళకి అది Not suitable.
హ్మ్. హ్మ్. ఓకే. సాల్ట్‌లో కూడా ఇప్పుడు మనకి రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ ఇవన్నీ దొరుకుతూ ఉన్నాయి. సబ్స్టిట్యూట్ ఆఫ్ వైట్ సాల్ట్ ఇవన్నీ కూడా.
సో సాల్ట్ కూడా రిస్ట్రిక్ట్ చేయమనే చెప్తున్నాం. ఎందుకంటే సెకండ్ మోస్ట్ కామనెస్ట్ కాజ్ మనకున్న ప్రాబ్లమ్స్‌లో బ్లడ్ ప్రెషర్. బ్లడ్ ప్రెషర్‌ని సైలెంట్ కిల్లర్‌గా పరిగణిస్తున్నారు.
హ్మ్.
సడన్‌గా హార్ట్ అటాక్ రావడం, సడన్‌గా బ్రెయిన్ అటాక్ రావడం తరచుగా గమనిస్తూనే ఉన్నాం సోషల్ మీడియా ద్వారా.
హ్మ్. హ్మ్.
వీళ్ళన్నిటికీ కారణం ఇట్లాంటి అన్‌డయాగ్నోస్డ్, అన్‌డిటెక్టెడ్ అబ్నార్మల్ ఆహ్, డిసీజెస్ బాడీలో ఉండడం.
హ్మ్.
సో సాల్ట్‌ని ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది.
హ్మ్.
ఎందుకంటే వాస్తవానికి మనం తినే న్యాచురల్‌గా వచ్చిన ప్రతి ఫుడ్ ప్రోడక్ట్‌లో సాల్ట్ అనేది ప్రీ ఎగ్జిస్టింగ్ ఉంటుంది. మనమే యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అడిషనల్‌గా యాడ్ చేసేది ఓన్లీ మన రుచి గురించి, టేస్ట్ గురించి యాడ్ చేస్తామే కానీ వాస్తవానికి ఈ సబ్స్టెన్స్ ఎవ్రీ ఫుడ్ సబ్స్టెన్స్‌లో కొద్దిగన్నా కొంత మోతాదుల్లో సాల్ట్ అనేది ఉంటది.
హ్మ్. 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 ఓకే. ఈ what about this pink salt and rock salt?
హ్మ్. ఇది ఒక హైప్. బేసిక్‌లీ దీని గురించి డీటెయిల్డ్ అనాలిసిస్ బ్లాక్ అండ్ వైట్‌లో మనకి ఇంటర్నెట్ ద్వారా అవైలబుల్ ఉందండి.
హ్మ్.
Analysis of white salt to pink salt చేస్తే మినిస్క్యూల్ ఆఫ్ డిఫరెన్స్, అంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ వచ్చే విధంగా గ్రాస్ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అయితే పింక్ సాల్ట్‌లో లేవు.
హ్మ్.
చాలా తక్కువ శాతంలో కొన్ని యాడెడ్ బెనిఫిట్స్ ఉన్నట్టు గమనించారు. అది కూడా ఒరిజినల్ పింక్ సాల్ట్, హిమాలయాస్‌లో దొరికే పింక్ సాల్ట్‌లో కాస్త బెనిఫిషియల్ ఎఫెక్ట్సే ఉంది కానీ rest of the available pink salt ఏదో ఓవర్ the top అన్నట్టు ఈ వైట్ సాల్ట్ కన్నా అనేది మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది డీటెయిల్డ్ అనాలిసిస్ మనకి బ్లాక్ అండ్ వైట్‌లో అవైలబుల్ ఉంది.
ఓకే. అండ్ రాక్ సాల్ట్ ఇంతకుముందు ఎక్కువగా రాక్ సాల్టే వాడేవాళ్ళు. అప్పుడు థైరాయిడ్ కూడా అంత వచ్చేది కాదు. రాక్ సాల్ట్ వాడాలి అని కూడా అంటూ ఉన్నారుగా.
సో మీరు చెప్పే దాంట్లో pink salt, rock salt are pretty much same. Okay.
హుహు.
అయితే refining of the rock salt నుంచే వైట్ సాల్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
అది కలరు మీరు చూస్తే ఇది తెల్లగా ఉంటుంది, అది కొద్దిగా బ్లాక్గా ఉంటుంది.
ఓకే.
సో దాన్ని రిఫైన్ చేస్తే వచ్చేదే ఈ ప్రాసెస్డ్, అయోడైజ్డ్, Packed salt.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇకపోతే వెజిటబుల్స్కి సంబంధించి కూడా ఇప్పుడు మంచిగా కుక్ చేసింది కాకుండా హాఫ్ బాయిల్డ్ వెజిటబుల్స్ అంటే హాట్ వాటర్లో వేసి తీసి అలాంటి వెజిటబుల్స్ ఎక్కువగా బాయిల్ చేయనివి, హాఫ్ బాయిల్ చేసినవి తింటే మంచిది అని కూడా చూస్తూ ఉంటాం కదా. సో అసలు వెజిటబుల్స్ ఎట్లా తీసుకోవాలి?
సో ఇక్కడ ప్రాబ్లం విత్ వెజిటబుల్స్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the vegetables మన దగ్గర అవైలబిలిటీ ఉండేవి ప్రాసెస్డ్. ప్రాసెస్డ్ అంటే either in the form of pesticides, chemical sprays, storage purpose, ఇవన్నీ చూసుకుంటూ పోతే వాటిని ప్రాపర్గా క్లెన్లీనెస్ చేయకుండా, ప్రాపర్గా బాయిల్ చేయకుండా తీసుకుంటే these chemicals can get in your system. So అలా జరిగినప్పుడు మనకి బాడీలో అనర్థాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రాపర్గా మనకి ఇదంతా క్లీన్ చేశారా లేదా, కొన్ని వెజిటబుల్స్ పర్టికులర్గా ప్రాపర్గా బాయిల్ చేశారా లేదా అనేది చూసుకొని కన్జ్యూమ్ చేయడం very very important. For example మీకు చెప్తాను, ఆకుకూరల ద్వారా ఒక పర్టికులర్ టైప్ ఆఫ్ డిజీజ్ వస్తుందండి, దాన్ని సిస్టిసర్కోసిస్ అంటాం మేము. సో అది డీటెయిల్డ్గా ఇంకో దగ్గర మాట్లాడచ్చు. కానీ అలాంటి డిజీజ్ ఎలా వస్తుందంటే ఆకుల మీద ఉన్న గుడ్లు వల్ల. సో స్మాల్ టైనీ గుడ్లు ఉంటాయి. సో దీన్ని ప్రాపర్గా క్లీన్ చేయకపోయినా, ప్రాపర్గా బాయిల్ చేయకపోయినా మనకి బాడీలోకి వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఇదే టైప్ ఆఫ్ డిసీజ్, ఈ సిస్టిసర్కోసిస్ అనే డిసీజు అన్కుక్డ్ అంటే అండర్ కుక్డ్ మీట్లోంచి కూడా వస్తుంది. మనం వెజిటబుల్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వెజిటబుల్ పరంగా చెప్తున్నాను. సో ఈ ఎగ్స్ అనేవి ఎక్కడైనా ఉండొచ్చు. సో ఇలాంటి ఎగ్స్ ద్వారా మనకి బాడీలోకి ఈ టాక్సిన్ సబ్స్టెన్సెస్ లోపల ఎంటర్ అయిపోయి డిసీజెస్, చాలా సివియర్ డిసీజెస్, పర్టికులర్గా బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తుంది అది. అలాంటి డిసీజ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడ ఏం జాగ్రత్తలు తీసుకోవాలో అవి జాగ్రత్తలు తీసుకొని తీసుకోవడమే ఆల్వేస్ బెనిఫిషియల్.
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అందరూ పచ్చి కూరగాయలు జ్యూసెస్ చేసుకొని తాగడం మనం చూస్తూ కడుగుతారు, జస్ట్ కడిగి మామూలుగా గ్రైండ్ చేసుకుని తీసుకోవచ్చా?
చేయండి,
పచ్చివి
చేసే ప్రాసెస్లో చాలా మటుకు ఉన్న అడ్వైజ్ ఏంటి, use salt water.
Salt water
వాటర్లో ఎక్కువసేపు సోక్ చేయమంటున్నారు.
ఓకే.
సో that చాలా మటుకు అట్లాంటి క్రిములు ఏదైనా ఉంటే వెళ్ళిపోతాయి. సో శుభ్రపరచడం అంటే రన్నింగ్ వాటర్ గురించి మాట్లాడలేదు, సోక్ చేయండి, ఒక టూ త్రీ అవర్స్ పెట్టండి దాంట్లో, అప్పుడు ఆ హానికరమైన సబ్స్టెన్సెస్ వెళ్ళిపోతాయి అనేది చెప్తున్నారు. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవడంలో బెటర్మెంట్ ఉంది.
వెజిటబుల్ జ్యూసెస్ తో డీటాక్స్ అవుతుందా body?
I don't know. ఆ డీటాక్స్ అనేది ఒక లూజ్ టర్మ్ అనిపిస్తుంది. I don't understand what is detox. So detox అంటే ఏంటి అసలు? ఫస్ట్ టాక్సిన్స్ ఎందుకు లోపల తీసుకుంటున్నారు డీటాక్స్ చేయడానికి? సో దాన్ని నివారించే విధంగా మీరు మీ లైఫ్ స్టైల్ ఉంటే అది ఈజీ కదా. సో డీటాక్సిటీ దాకా ఎందుకు వెళ్ళాలి మనం వెజిటబుల్ జ్యూస్ తాగేదానికన్నా? Avoid processed food, avoid toxic substances.
ఆహ్, ఏవైతే హానికరం అని చెప్తా ఉంటామో అవన్నీ అవాయిడ్ చేయండి. అవి అవాయిడ్ చేస్తే మీకు డీ డీటాక్సిటీ రిక్వైర్మెంటే లేదు కదా! ఎందుకంటే మీరు అడుగుతున్న డీటాక్సిటీ ఏంటి? యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్న సబ్స్టెన్సెస్ తీసుకోవడం. యాంటీ ఆక్సిడెంట్ సబ్స్టెన్సెస్ అంటే ఈ ఫ్రూట్సు, వెజిటబుల్సు వీటిలో ఎక్కువగా ఇలాంటివి ఉంటాయి. బట్ అలాంటి అవసరం లేకుండా మీరు హెల్తీ లివింగ్ ఉంటే ఇలాంటివి సబ్స్టెన్సెస్ తీసుకోవాల్సిన అవసరమే లేదు కదా!
అంటే ఓన్లీ తీసుకున్న ఆహారంతోటే మన బాడీ టాక్సిక్ అయిపోద్దా? బయట నుంచి ఇప్పుడు ఈ పొల్యూషన్ వల్ల వీటి వల్ల మన టాక్సిన్స్ అనేవి ఉండవా మన బాడీలో?
సో, పొల్యూషన్ వల్ల జీర్ణాశయానికి ఏం ఎంట్రీ ఉండదు కదా! పొల్యూషన్ జీర్ణాశయానికి ఎంట్రీ వచ్చేది ఫుడ్ ద్వారా వస్తది. So, other way of looking at it's మీకు లంగ్స్‌లోకి ఆర్ సైనసెస్‌లోకి కాస్త అలర్జెన్స్ ఎంటర్ అవుతాయేమో గానీ, జీర్ణాశయంలోకి వెళ్ళాల్సింది ఫుడ్డే కదా! ఫుడ్ ద్వారానే వస్తుంది ఆ పొల్యూషన్స్ అనేవి. సో, ఆ ఫుడ్‌ని శుభ్రపరచుకొని ప్రాపర్‌గా తింటే ఈ ప్రాబ్లమ్ రాదు కదా!
ఓకే. అండ్ నట్స్ సోక్ చేసి తింటారు కదా, అది మంచిదేనా?
So, advisable to the situation. ఇప్పుడు మీరు నట్స్ సోక్ చేసుకొని తింటారు కదా అంటే క్యాష్యూ నట్ మనం సోక్ చేయం. ఆల్మండ్స్ సోక్ చేస్తాం.
అవును.
సో, అది పరిస్థితి బట్టి, అవసరాన్ని బట్టి చెయ్యాలి. ప్రతి ఒక్కరికి సోక్డ్ ఆల్మండ్స్ తినమని చెప్పం. కొంతమందికి సూట్ అవుతుంది, కొంతమందికి సూట్ కాదు. So person customization to the need of the person మనం డిసైడ్ చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు ఆహారాన్ని వేడి చేసి తినొద్దు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకొని తినాలి. కానీ సమ్ టైమ్స్ మనము వేడి చేసే క్రమంలో స్టవ్ మీద వేడి చేస్తాం, కొంతమంది మైక్రో ఓవెన్ వాడతారు కదా, దాంట్లో వేడి చేస్తే న్యూట్రిషన్స్ అన్ని చచ్చిపోతాయా?
దానికన్నా ముఖ్యం ఏంటంటే ఈ మైక్రోవేవబుల్ థింగ్స్ ఏవైతే మనం వాడతామో, మిమ్మల్ని నేను క్వశ్చన్ అడుగుతాను, మీరు మైక్రోవేవ్ వాడతారా?
వాడతాను.
వాడుతున్నప్పుడు మీరు ఏ కంటైనర్లో పెట్టి లోపల పెడతారు దాన్ని?
దానిలో ఉండే బౌల్స్ ఉంటాయి కదా,
సమ్ ప్లాస్టిక్.
నో ప్లాస్టిక్, అదే గ్లాస్.
సో గ్లాస్ వాడుతున్నారు. So that is a better option. కానీ చాలా మంది ప్లాస్టిక్ వాడతారు.
ఓకే. అంటే దానిపైన బౌల్ క్యాప్ మాత్రము లిడ్ అది ప్లాస్టిక్.
ఏదైనా ప్లాస్టిక్ వాడతారు.
ప్లాస్టిక్.
ప్లాస్టిక్ కాంటాక్ట్ లేకుండా లేదు.
ఓకే.
ఓకే. సో ఈ మైక్రోనైజ్డ్ మైక్రోవేవబుల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల మైక్రోనైజ్డ్ పార్టికల్స్ రిలీజ్ అవుతాయి. ప్లాస్టిక్ పర్టికులర్ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఎనీ ఫార్మ్ ఆఫ్ కెమికల్ అది ఇరిటేట్ చేస్తుంది, లివర్ కిడ్నీ మీద భారం పడేదానికి ఛాన్స్ ఉంది.
ఓకే.
Number one.
Okay.
Number two, మనం అనుకున్న కాన్సెప్ట్ ఏంటి, ఫ్రెష్ ఫుడ్ తినడం ఆల్వేస్ ఇంపార్టెంట్. కొద్దిగా ప్రిజర్వ్డ్ are saved food తింటే దాంట్లో బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో క్రిమినల్ అనేవి పెరుగుతాయి. అది that's not healthy at all. So మీరు అడిగిన నెక్స్ట్ క్వశ్చన్, దాంట్లో పోషకాహార విలువలు పడిపోతాయంటే బ్యాక్టీరియా ఉన్నప్పుడు బ్యాక్టీరియా అవి తింటది. అది తినగానే దాంట్లో ఉన్న విలువలన్నీ తగ్గినట్టే కదా.
అవును.
మీకు టాక్సిక్ సబ్స్టెన్సెస్ పెరగడమే కాకుండా దాంట్లో ఉన్న విలువలు కూడా తగ్గిపోతున్నాయి. కాబట్టి డెఫినెట్గా ఫ్రెష్ ప్రిపేర్డ్ ఫుడ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి.
స్టోర్డ్ ఫుడ్ అవాయిడ్ చేయండి.
యా, ఓకే. ఒకవేళ మొత్తం గ్లాస్దే అయితే ఏం ప్రాబ్లం లేదేమో.
ఫుడ్ వాల్యూస్ అయితే ఉండలేవు కదా. సి, మీరు మైక్రోవేవ్ చేయడానికి it might help, ఎందుకంటే ప్లాస్టిక్ క్లీన్ ప్రోడక్ట్ కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
బట్ అలాంటి ఫుడ్ తినొద్దనే చెప్తున్నాం కదా.
Yeah yeah okay.